నమస్తే అండి, welcome to Sai Siva Lakshmi Vinayaka Textiles, Rajahmundry, Thadithota. మన షాప్ నెంబర్ వచ్చేసి ఎయిటీ సెవెన్ నైంటీ ఫోర్. ఇది కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి ఇది. తర్వాత మనం పొంగల్ సందర్భంగా చాలా మంచి మంచి వీడియోలు, మంచి మంచి ఐటమ్, ఎప్పటికప్పుడు న్యూ కలెక్షన్ మన సబ్స్క్రైబర్స్, మన కస్టమర్లకి అందరికీ కూడా, మన షాప్కి వచ్చే వాళ్ళందరికీ కూడా మంచి ఐటమ్, రేటు నేను చాలా రీజనబుల్ రేటుకి ఇస్తున్నాను. అందరూ కూడా తీసుకెళ్తున్నారు. అలాగే మన రాబోయే సంక్రాంతి కానుక సందర్భంగా ఈ వీడియోలో కట్ బ్రాసో ఒకటి, క్యాట్లాగ్లో ఏమండి ఖైరా డిజిటల్ అనే ఒక ఐటమ్ ఒకటి, తర్వాత ఇంకా డిజిటల్ ఐటమ్స్లో చాలా మంచి ఐటమ్ ఏమండి మన షాపులో ఉన్నాయి. ఆ రకాలన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో క్యాట్లాగ్ ఐటమ్స్, తర్వాత రిప్లికాలో కూడా ఛాన్స్ రేట్లో వచ్చిన ఐటమ్ కూడా ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. ఇదిగో. ఇవ్వండి, వీడియోలోకి వెళ్ళే ముందు ఇదిగోండి ఐటమ్ చూడండి. కట్ బ్రాసోలో వచ్చిన లేటెస్ట్ డిజైన్స్తో వచ్చిందండి ఇది. మొత్తం మనకి ఇలా ఎయిట్ కలర్స్ వచ్చాయండి. ఎయిట్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. అన్నీ కూడా కాంట్రాస్ట్ బార్డర్లతో వచ్చాయి. ఆ కలెక్షన్ అయితే మటుకు చాలా న్యూ కలెక్షన్ అండి ఇది. క్వాలిటీ కూడా మనకి హెవీ క్వాలిటీలో మంచి క్వాలిటీలో వచ్చింది ఇది. ఇలా చూసుకుని మొత్తం కలర్స్ అన్ని చూసాను ఒకసారి. ఇలాగే ఎయిట్ కలర్స్ వచ్చాయి. ప్రతి కలర్ కూడా హైలైట్. మీకు ఒక్కసారి కూడా చూపిస్తున్నానండి. అంటే ఆల్రెడీ టూ టైమ్స్ నేను వీడియో చేయడం జరిగింది. దానికంటే ఇది పెద్ద కంపెనీ సరుకు నేను తీసుకొచ్చాను. ఎందువల్ల అంటేనే డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది ఇది. తర్వాత మనకి దగ్గర దగ్గరగా కట్ బ్రాస్ చేసి వచ్చింది ఇది ఐటమ్. క్వాలిటీ కూడా చాలా సుపీరియర్ క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీలో వచ్చింది. మనకి పళ్ళు వచ్చి ఈ టైప్ అప్పుడు వచ్చింది చూడండి, కాంట్రాస్ట్ పళ్ళు వచ్చింది. ఈ బ్లౌజ్ వచ్చి మనకి ఈ టైప్ అప్పుడు బ్లౌజ్ వచ్చింది. చాలా బాగుందండి, మంచి కలెక్షన్. ఇందులో ఎయిట్ కలర్స్ కూడా చాలా సూపర్గా ఉన్నాయండి. కొరియర్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే అండి మినిమం టెన్ థౌజండ్ దాటి తీసుకోవాలండి. సింగిల్ saree కొరియర్ కొరియర్ అది ఉండదు. సింగిల్ saree షాప్కి వస్తే ఇస్తామండి. అది కూడా వీడియోలో చెప్పిన రేటు మీద యాభై రూపాయలు ఎక్స్ట్రా అవుతుందండి. ఇది ఇలా సెట్ టు సెట్ తీసుకుంటే మనకి ఆరు వందల యాభై రూపాయలు పడుతుంది. తర్వాత కలెక్షన్ చూపిస్తాను చూడండి. తర్వాత ఇది ఒక మోడల్ అండి. ఇది మనకి రిప్లికా స్టైల్లో వచ్చిన సెకండ్ డిజైన్ అండి ఇది. ఎందువల్ల అంటే అండి ఇది మనకి కలర్స్ అన్ని కూడా డార్క్ కలర్స్ ఇచ్చి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చి చక్కగా చేశారండి ఇది మోడల్. చాలా ఫాస్ట్గా సేల్ అవుతుంది మోడల్ ఇది కూడా. నేను మనకి సంక్రాంతి సందర్భంగా తెప్పించాను. రేటు కూడా నేను చాలా రీజనబుల్ రేటుకి ఇస్తున్నాను. యాక్చువల్ ప్రైస్ అయితే ఇది చాలా రేట్ ఉంది. నేను రేటు చాలా రీజనబుల్ రేటులో ఇస్తున్నాను ఇది. ఎందుకంటే ఇది స్టాక్ భారీ ఎత్తున కూడా కొన్నాను ఇది.
ఇలాగ వస్తుంది చీర. saree డిజైన్ అంతా ఇలాగ వస్తుందండి. మొత్తం అంతా saree ఇలాగ మనకు వచ్చి బార్డర్ కట్ బార్డర్ వచ్చి బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇలా బాగుందండి, చాలా చక్కగా ఉందండి saree అయితే మటుకి. రేట్ వచ్చి చాలా రీజనబుల్ రేట్ అండి. ఇటువంటి ఐటమ్ మన దగ్గర స్టాక్లో ఉన్నంతసేపు అయినండి ఇది. ఎవరు ముందు వీడియో చూసిన వెంటనే ఎవరు కావాలంటే వాళ్ళకే ఉంటుందండి ఇది. రేట్ వచ్చి ఫోర్ డబల్ నైన్ పడుతుందండి. చాలా రీజనబుల్ రేటు, లేట్ చేసుకోవద్దండి. రేట్లు అన్నీ కూడా చాలా రీజనబుల్ రేట్లో నేను ఇచ్చేస్తున్నాను ఈసారి వీడియోలో. అన్నీ కూడా చాలా రీజనబుల్ రేట్లో ఉంటాయి. మీరు సింగిల్ saree కావాల్సిన ఎవరన్నా ఉంటే అండి స్క్రీన్ షాట్ తీసుకొచ్చి అది నాకు చూపిస్తే అండి నేను అది ఇవ్వగలనండి. దయచేసి స్క్రీన్ షాట్ తీసుకోకుండా షాప్కి రావద్దు. సింగిల్ saree కావాల్సిన ఎవరన్నా సరే. వర్క్ అయితే మొత్తం saree అంతా ఎలాగ వస్తున్నారు ఒకసారి వర్క్ కూడా మీకు చూపించేస్తాను ఎలా ఉందో చూడండి. ఇదిగోండి, మొత్తం saree అంతా ఈ టైప్ ఆఫ్లో వస్తుందండి. మొత్తం బార్డర్ కూడా మనకి చాలా సింపుల్గా ఇచ్చారు బార్డర్ చక్కగా. కలర్స్ కూడా ఇందులో సిక్స్ కలర్స్ తీసుకోవాలండి. సిక్స్ కలర్స్ తీసుకుంటేనే వీడియోలో చెప్పిన రేట్ వస్తుంది. దయచేసి వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి అందరూనే. తర్వాత రేట్లు చెప్పలేదని మెసేజ్ కూడా చేస్తున్నారు. వీడియో మొత్తం చూస్తే మీకు వీడియోలో ప్రతిదీ రేట్లు నేను మెన్షన్ చేస్తున్నాను కనుక మీకు తెలుస్తాయి. తర్వాత కలెక్షన్ చూపిస్తాను చూడండి. తర్వాత ఇది మార్చ్ మేలో వచ్చిన కలంకారీ స్పెషల్ డిజైన్ అండి ఇది. ఇది కూడా చాలా బాగుంది. మంచి మంచి కలెక్షన్, మంచి మంచి డిజైన్స్ ఎప్పటికప్పుడు మనం తీసుకొస్తున్నామండి. లేటెస్ట్ కలెక్షన్, మంచి క్వాలిటీ కలెక్షన్ కావాలంటే మన సాయి శివ లక్ష్మీ వినాయకలో కంపల్సరీ దొరుకుతుందండి. మంచి క్వాలిటీ కావాలనుకునే వాళ్ళే మన షాప్కి వస్తే అండి మీకు మంచి ఐటమ్ దొరుకుతుంది. ఎందువల్ల అంటే అండి అందరికీ తెలిసిన విషయం అండి, క్వాలిటీ విషయంలో రాజీ రాజీ పడే ప్రసక్తే లేని షాప్ అండి ఇది. బార్డర్ అంతా మనకి జరీ బార్డర్ వస్తుందండి. కలంకారీ డిజైన్ saree అంతా ఎలాగ వచ్చేస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చి ఈ టైప్ ఆఫ్ లో వచ్చింది. పళ్ళు వచ్చి కలంకారీ పళ్ళు వచ్చిందండి ఇలా. ఇదిగోండి పళ్ళు కూడా చాలా బాగుంది. ప్రతి saree కూడా మీటేజ్ కూడా కరెక్ట్గా ఉంటుందండి. మన దగ్గర సారీస్ రిమార్క్ లేకుండా ఉంటుంది. ఐటమ్ బాగుంటుంది, రేట్ రీజనబుల్ రేట్లో ఉంటుందండి. ఇది ఇలాగ మనకి బాక్స్ రాదండి, ఇది పౌచ్ మామూలుగా పౌచ్ ప్యాకింగ్లో వస్తుంది. త్రీ డబల్ నైన్ పడుతుందండి. అలా మనకి ఎయిట్ కలర్స్ వస్తాయి, ఎయిట్ కలర్స్ తీసుకోవాలండి. తర్వాత కలెక్షన్ చూపిస్తాను చూడండి. తర్వాత ఇది ఒక న్యూ కలెక్షన్ అండి. ఇది మనకి బార్డర్ అంతా కట్ బార్డర్ వచ్చి దానికి అంతా సిరోజ్ కస్టమ్ చేసి బ్లౌజ్ అయితే మటుకు మనకి మగ్గం వర్క్ బ్లౌజ్ చేశారండి. ఇది చాలా బాగుంది, చాలా ఫాస్ట్ గా సేల్ అయ్యే మోడల్ అనేది. ఈ మోడల్ కూడా కొత్తగా వచ్చిన మోడల్. మీకు వీటిలో డిజైన్ ఎలాగొచ్చింది అన్నది కూడా నేను చూపిస్తాను చూడండి. ఇలా మనకి saree అంతా ఇలాగ మనకి మల్టీ షేడ్తో వస్తుంది ఇది. ఇదిగోండి ఈ టైప్ ఆఫ్ లో వస్తుందండి ఇది. అంటే కలెక్షన్ అయితే చాలా బాగుంది, న్యూ కలెక్షన్ అనేది. ఈ క్లాత్ కూడా మనకి స్పేస్ సిల్క్ లో క్రషింగ్ క్వాలిటీలో వచ్చింది. మీకు నేను ఓపెన్ చేసి కూడా చూపించేస్తాను చూడండి. saree అంతా ఎలాగొచ్చింది అన్నది మీకు తెలుస్తుంది. ఈ టైప్ ఆఫ్ లో వచ్చిందండి. ఇలా కట్ బార్డర్ తో మొత్తం అంతా సిరోజ్ స్టోన్ మనకి సిల్వర్ స్టోన్ తో చేశారు. ఇలా మొత్తం saree అంతా ఇలాగా ఇలా వచ్చింది. మనకి బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ టైప్ ఆఫ్ లో బ్లౌజ్ ఇచ్చారండి. ఇది ఇది మనకి మగ్గం వర్క్ బ్లౌజ్. బ్లౌజ్ కూడా హ్యాండ్స్ కి అయితే చాలా బాగా వచ్చింది. ఇదంతా చాలా బాగుంది. కాట్లీ వర్క్ తో వచ్చింది. మొత్తం ఫుల్ బ్లౌజ్ కూడా ఎలా ఉందో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఈ టైప్ ఆఫ్ లో వచ్చిందండి బ్లౌజ్ వర్క్. టూ హ్యాండ్స్ కి కూడా చక్కగా చాలా బాగా వచ్చింది. తర్వాత కలెక్షన్ చూడండి, చూపిస్తాను. ఇది ఒక చాలా మంచి అద్భుతమైన ఐటమ్ అనేది డిజైన్. ఆల్రెడీ ఇంత క్రితం కైరా డిజిటల్ లోనే వేరే డిజైన్ నేను చేశాను. మళ్ళీ కొత్త కలెక్షన్ కొత్త డిజైన్ తో మళ్ళీ నేను సంక్రాంతి పండగకి తెప్పించాను. చాలా బాగుంది. కైరా డిజిటల్ లో లేటెస్ట్ కలెక్షన్ అనేది. కలర్స్ ఇందులో మనకి ఫైవ్ నుండి సిక్స్ కలర్స్ వరకు వస్తాయి. చాలా సూపర్ కలెక్షన్ అనేది, చాలా బాగుంటుంది. డిజైన్లు అన్ని కూడా మనకి డిఫరెంట్ సీనరీ టైప్ డిజైన్స్ ఈ టైప్ ఆఫ్ లో వస్తాయండి. ఇందులో మీకు నేను ఒకటి రెండు డిజైన్లు చూపిస్తాను. చాలా ఐటమ్ చాలా సూపర్ గా ఉంది. ఫాస్ట్ గా సేల్ అయ్యే ఐటమ్ అనేది. ఈ ఐటమ్ నన్ను చాలా మంది అడిగారు కావాలని, అప్పుడు స్టాక్ అవుట్ అయిపోయింది. మళ్ళీ రీస్టాక్ నేను కొత్త డిజైన్తో చేశాను. మళ్ళీ నేను వీడియో చేస్తున్నాను. ఈ వీడియోలో అన్ని ఐటమ్ కూడా చాలా ఫాస్ట్ గా సేల్ అయిపోయే ఐటమ్, కొత్తగా వచ్చిన కలెక్షన్ కూడా. ఇదిగోండి కలెక్షన్ అంతా ఈ టైప్ లో ఉందండి. పళ్ళు కలెక్షన్ ఇదిగోండి, పళ్ళు అంతా ఈ టైప్ వచ్చిందండి. ఇది మనకి సారీ బ్లౌజ్ పీస్ వచ్చి ఈ టైప్ ఆఫ్ లో వచ్చిందండి. ఇలా బ్లౌజ్ కలెక్షన్ చాలా ఫాస్ట్ గా సేల్ అయిపోయే కలెక్షన్ అండి ఇది. ఇదిగోండి ఈ టైప్ లో వచ్చింది చూడండి. ఇలా వీటిలో సిక్స్ కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. లేట్ చేసుకోకండి, మంచి కలెక్షన్, మంచి మోడలు. మన సాయి శివ లక్ష్మీ వినాయకాలు ఎప్పటికప్పుడు కూడా కొత్త కలెక్షన్ వస్తూనే ఉంది. ఎవరైనా కావాల్సిన వాళ్ళు వెంటనే సేల్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే వీడియో చూసిన వెంటనే వస్తాయండి. మీకు కావాల్సిన స్టాక్ ఉంటుంది. బుకింగ్కి ఎవరికైనా కావాలనుకుంటే పదివేలు దాటి అయితే నేను పార్సిల్ చేసి పంపిస్తానండి. ఇదిగోండి ఇలా డిజైన్ కూడా చాలా బాగుంది. రేట్ వచ్చేసి మనకి ఐదు తొంభై పడుతుందండి. చూడండి. తర్వాత ఇందులోనే మరి ఒక డిజైన్ కూడా చూపిస్తానండి. ఇదిగో ఇది కూడా డిజిటల్ ఫ్లవర్ వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది. అంతా కూడా మల్టీ షేడ్తో వస్తాయండి. కలర్స్ డిజైన్స్ కూడా చాలా హైలైట్గా ఉంటుంది. ఈ కలర్స్ అన్ని కూడా ఇందులో మనకి ఎలాగ వచ్చింది అన్నది నేను చూపించేస్తున్నాను. ఎలాగ వచ్చింది చూడండి, కలరు డిజైన్ ఎలాగ మల్టీ షేడ్స్ వచ్చింది. తర్వాత ఇదిగోండి ఇందులో మనకి డిజైన్ ఎలాగ వచ్చింది అన్నది కూడా నేను చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇదిగోండి ఎలా చాలా సూపర్గా ఉందండి డిజైన్. మనకి బ్లౌజ్ వచ్చి ఈ టైప్ ఆఫ్లో బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్ కూడా మనకి మంచి జార్జెట్ క్వాలిటీలో మంచి క్వాలిటీలో వచ్చిన ఐటమ్ అండి ఇది. ఇదిగోండి ఇలా లేట్ చేసుకోవద్దండి. మంచి కలెక్షన్ మన సాయి శివ లక్ష్మీ వినాయక టెక్స్టైల్స్లో ఎప్పటికప్పుడు వస్తూనే ఉంది. వచ్చి తీసుకునే వాళ్ళు తీసుకుంటూనే ఉంటున్నారు. ఎవరైనా రాని వాళ్ళు ఎవరైనా ఉంటే అండి వీడియో చూసే వస్తుందండి. నేను మీకు కావాల్సిన ఐటమ్ నేను ఇవ్వగలను. తర్వాత కలెక్షన్ చూస్తాను చూడండి. తర్వాత ఇది ఒక డిజైన్ అండి. ఇది చాలా బాగుంది. ఇది కూడా కైరా డిజిటల్లో వచ్చిన డిజైన్లో ఇది ఒక డిజైన్ అండి. ఇది కూడా చాలా సూపర్గా ఉందండి. ఇందులో కూడా మనకి ఫైవ్ సిక్స్ కలర్స్ వచ్చాయి. ఇవన్నీ కూడా క్లాస్ కలర్స్లోనే వచ్చాయండి ఇవి. ఇదిగోండి ఈ డిజైన్ ఎలాగొచ్చిందో చూపిస్తాను చూడండి. నెమలి పింఛంతో వచ్చిందండి ఇది. చాలా బాగుంది. నెమలి కన్ను ఇలా. ఇది కూడా చాలా హైలైట్ అయిన డిజైన్. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చి మనకి ఈ టైప్లో వచ్చింది. పళ్ళు అంతా ఎలాగొచ్చి బార్డర్ అంతా ఎలాగా నెమలి కన్నుతో ఇచ్చారు. తర్వాత డిజైన్ చూపిస్తాను చూడండి. తర్వాత ఇది ఒక ఐటమ్ అండి. ఇది మనకి బార్డర్కి థ్రెడ్ వర్క్తో జరీ వర్క్తో ఇప్పుడు మళ్ళీ చాలా బాగా నడుస్తుందండి ఈ ఐటమ్. చాలా ఫాస్ట్గా సేల్ అవుతుంది. అందులో ఈ ఎప్పటికప్పుడు నేను తెప్పిస్తున్నాను, బాగా సేల్ చేస్తున్నాను. కస్టమర్లు కూడా చాలా బాగా తీసుకుంటున్నారు ఈ ఐటమ్. ఎందుకంటే ఎప్పటికప్పుడు స్టాక్ అవుట్ అయిపోతుంది ఐటమ్, చాలా ఫాస్ట్ సేల్ అవుతుంది. ఇందులో నేను ఎలిఫెంట్ డిజైన్ కూడా తెప్పించానండి. ఆల్రెడీ మొన్న వీడియోలో ఫ్లోరల్ డిజైన్ అయితే పెట్టాను. ఈ వీడియోలో మనకి డిజైన్ డిఫరెంట్ స్టైల్లో తెప్పించాను. అవి కూడా చూపిస్తాను చూడండి. ఇది ఎలా ఉందో డిజైన్ మీకు తెలుస్తుంది. క్వాలిటీ క్లాత్ కూడా మనకి స్టార్ షిఫాన్ క్లాత్ మీద వచ్చిందండి. అలా మొత్తం అంత బార్డర్ అంతా ఇలా మనకి ఇలాగా థ్రెడ్ జరీ వీవింగ్తో వచ్చేస్తుంది. ఇలాగా జరీ థ్రెడ్ దారంతో మొత్తం అంతా ఇలా ఎలిఫెంట్ చేశారండి. ఇది డిజిటల్ అంతా వర్క్ ఈ టైప్లో వచ్చింది చూడండి. ఇలా మొత్తం బార్డర్ అంతా ఈ టైప్లో వచ్చింది. బ్లౌజ్ వచ్చి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చి అదే వర్క్ బ్లౌజ్ మీద చేశారు. ఇలా కలర్స్ ఇందులో సిక్స్ కలర్స్ కూడా ఫుల్ డార్క్ చార్ట్ వచ్చిందండి. చాలా ఫాస్ట్గా సేల్ అయిపోయే రకాలండి. అన్నీ కూడా న్యూ కలెక్షన్ అండి. ఇవన్నీ కూడా మన సాయి శివ లక్ష్మీ వినాయకలో ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్ వస్తుందండి. లేట్ చేసుకోవద్దండి. కొత్త కలెక్షన్ కావాలనే వాళ్ళే మన షాప్కి వస్తే అండి మీకు మంచి ఐటమ్ దొరుకుతుంది. తర్వాత కలెక్షన్ చూపిస్తాను చూడండి. తర్వాత ఇది ఒక న్యూ కలెక్షన్ అండి. రియా డిజిటల్లో వచ్చిన లేటెస్ట్ కలెక్షన్ అండి. ఆల్రెడీ మొన్న మధ్యన ఒకసారి నేను సింపుల్ గా తెప్పించిన ఐటమ్ అనేది చాలా భారీ ఎత్తున అందరూ కావాలి కావాలి అని అడుగుతుంటే మళ్ళీ నేను రీస్టాక్ తెప్పించానండి. ఇప్పుడు ఇవన్నీ కూడా మనకి డార్క్ షేడ్ తోనే వస్తాయి బాగానే. చాలా మంచి కలెక్షన్ అండి ఇది. అంటే మా అన్ని కవర్లు తీయడానికి కుదరక నేను కవర్తోనే మీకు చూపించేస్తున్నాను. ఎందుకంటే అండి ఈ ఐటమ్లు అన్నీ కూడా చాలా న్యూ కలెక్షన్, మంచి ఐటమ్స్. అంటే పండగ సందర్భంగా ఖాళీ లేక షాప్లో నేను మీకు ఫాస్ట్గా చూపించేస్తున్నానండి. ఇవన్నీ కూడా డిఫరెంట్ స్టైల్ ఆఫ్ డిజైన్స్, అన్ని కూడా క్లాస్ డిజైన్స్. మెటీరియల్ వచ్చి చాలా స్మూత్గా ఉంటుందండి.
ఈ టైప్ ఆఫ్ లో ఇదిగోండి ఇలా స్మూత్ మెటీరియల్తో వస్తుంది. డిజైన్స్ అన్ని కూడా మనకి డార్క్ టైప్ వచ్చి డిజిటల్ ప్రింట్లో వస్తాయి. అన్ని కూడా అన్ని కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి. అన్ని కూడా క్లాస్ ప్రింట్లు అండి ఇవన్నీ. ఇదంతా షోరూమ్ కలెక్షన్ అనేది. ఇది మనకి పళ్ళు పాటు అంతా ఇలాగొచ్చి బ్లౌజ్ అంతా ఈ టైప్లో వచ్చిందండి. బ్లౌజ్ ఎలాగొస్తుంది. యాక్చువల్గా ఇంచుమించుగా బ్లౌజులు అన్ని కూడా మనకి డిజైన్ బ్లౌజ్లో వస్తాయి. ఈ ఐటెంలో అన్ని కూడా కలర్స్ అన్ని కూడా మీకు ఇంచుమించులో నేను ఓపెన్ చేసాను చూసారా, ఇదే టైప్ ఆఫ్ లో కలర్స్ కూడా ఇలాగే వస్తాయండి. అంటే మనకి డిఫరెంట్ డిజైన్ కావాలి, లేటెస్ట్ డిజైన్ కావాలి అనుకునే వాళ్ళకి బాగా నచ్చే ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా. ఎందుకంటే డిఫరెంట్ మోడల్ మన షాపులో ఎప్పటికప్పుడు లభిస్తుంది. అట్లాగే ఈ ఐటమ్ కూడా మనకి డిఫరెంట్ మోడల్ వచ్చిన ఐటమ్. తర్వాత ఇందులో ఇదొక డిజైన్ చూడండి. తర్వాత ఇందులో ఇదొక డిజైన్. ఇలా డిజైన్లు అన్ని చూపించుకుంటే వెళ్తే అన్ని కూడా నెంబర్ వన్ డిజైన్స్ అండి. అన్ని కూడా బాగా సేల్ అయ్యే డిజైన్స్, మంచి కలెక్షన్, మంచి డిజైన్స్ అండి. ఫ్యాబ్రిక్ కూడా న్యూ ఫ్యాబ్రిక్ అండి. ఇది చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ వస్తుంది. మనకి పళ్ళు పాటు వచ్చి ఈ టైప్ లో వచ్చింది. బ్లౌజ్ పార్ట్ వచ్చి మనకి ఈ టైప్ లో వచ్చిందండి. అంటే కొంచెం స్పీడ్ గా చూపించేస్తున్నానండి. ఎందువల్ల అంటే అండి వీడియో వీడియోలు ఎంత అయిపోద్ది అనగా అయిపోతుంది, దాని గురించి నేను కొంచెం ఐటమ్ చాలా ఫాస్ట్గా చూపించేస్తున్నాను. మొత్తం saree అంతా పళ్ళు బ్లౌజ్ చూసారు కదా, ఆ టైప్ ఆఫ్ లో వస్తుంది. మెటీరియల్ చాలా బాగుంది, లేట్ చేసుకోవద్దండి. మంచి కలెక్షన్, మంచి మోడల్ కావాలనుకునే వాళ్ళకి మన Sai Siva Lakshmi Vinayaka ఇటువంటి కొత్త రకాలు చాలా దొరుకుతాయండి. కాబట్టి డిజైన్స్ అన్ని ఈ టైప్ ఆఫ్ లో వస్తాయి. చాలా సూపర్ డిజైన్స్. తర్వాత కలెక్షన్ చూస్తాం చూడండి. తర్వాత ఇది ఒక కలెక్షన్ అండి. ఇది ఇది కూడా చాలా బాగుందండి. ఇది న్యూ కలెక్షన్. మనకి బ్లౌజ్ వర్క్ తో వచ్చింది. ఇది బ్లౌజ్ మనకి డిజిటల్ తో వచ్చిందండి. ఇది చాలా బాగుంది. ఇందులో మనకి సిక్స్ కలర్స్ వచ్చాయి. సిక్స్ కలర్స్ కూడా సేల్స్ కి చాలా సూపర్ గా ఉన్నాయండి. ఇలాగా అలా సిక్స్ కలర్స్ వచ్చాయండి. ఇది సిక్స్ కలర్స్ కూడా చాలా ఫాస్ట్ గా సేల్ అయ్యే కలర్లు. saree మీకు డిజైన్ ఎలా వచ్చిందో చూపిస్తాను చూడండి. ఇది ఇది మనకి జార్జెట్ క్వాలిటీలో ఇచ్చారండి. ఇది మొత్తం అంతా మన ఈ బుటీస్ అంతా మనకి వీవింగ్ బుటీస్ వచ్చింది. ప్రింటింగ్ అది కాదు, వీవింగ్ బుటీస్ వచ్చి టజల్స్ కూడా వచ్చాయి. మనకి దీనికి బ్లౌజ్ వచ్చి మనకి ఇలా డిజిటల్ బ్లౌజ్ తో వచ్చిందండి. ఇలా రేట్ వచ్చి త్రీ డబల్ నైన్ పడుతుందండి. స్టాక్ ఉన్నంత వరకు అనేది. ఇటువంటి అద్భుతమైన ఐటమ్స్ చాలా ఉన్నాయి మన షాప్ లో, లేట్ చేసుకోవద్దండి. మరి కలెక్షన్ చూపిస్తాను చూడండి. రిప్లా రిప్లికాలోని మనం మొన్న వీడియోలో కూడా పెట్టామండి. స్టాక్ అవుట్ అయిపోయింది. మళ్ళీ నేను రీస్టాక్ వచ్చింది. ఇది బాక్స్ లెస్తో తెప్పించాను. రేటు కూడా చాలా రీజనబుల్గా ఇస్తున్నాను. మంచి క్వాలిటీతో వచ్చిందండి. ఇది కూడా ఇదిగోండి ఇలా స్టార్ షిఫాన్ క్వాలిటీలో వచ్చింది. మొత్తం అంతా వర్క్ వచ్చి బ్లౌజ్. వీటిలో కలర్స్ సిక్స్ కలర్స్ వచ్చాయండి. సిక్స్ తీసుకోవాలండి. ఎప్పటికప్పుడు స్టాక్ నేను తెప్పిస్తున్నానండి, సేల్ చేస్తున్నాను. చాలా ఫాస్ట్గా సేల్ అయిపోయే రకాలండి అన్ని కూడా. ఇలా మనకు వచ్చి త్రిబుల్ ఫైవ్ పడుతుందండి సెట్ తీసుకుంటే. తర్వాత కలర్స్ చూపిస్తాను చూడండి. తర్వాత ఇది ఒక ఐటమ్ అండి. ఇది చాలా బాగుంది. జార్జెట్ క్వాలిటీలో మనకి మగ్గం వర్క్ బ్లౌజ్ వచ్చిందండి. ఇది సూపర్ కలెక్షన్ అండి. క్వాలిటీ డిజైన్ కూడా చాలా బాగుంది. మీకు వీడియోలో చూపించేస్తున్నాను ఇది ఎలాగుంది ఐటమ్. చాలా సూపర్ ఐటమ్. కలర్స్ ఇందులో మనకి సిక్స్ కలర్స్ వచ్చాయండి. సిక్స్ కూడా చాలా బాగున్నాయండి. మంచి మంచి కలెక్షన్ కోసం మన Sai Siva Lakshmi Vinayaka Textiles లో మంచి మంచి కలెక్షన్ చాలా వచ్చాయండి. ఇందులో ఎనిమిది కలర్స్ కూడా చాలా సూపర్ గా ఉన్నాయండి.
మీకు ఇందులో ఒక చీర కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తానండి, ఎలాగుందన్నది చూసి చెప్పండి. ఇదిగో మంచి జార్జెట్ ప్యాటర్న్లో వచ్చిందండి. మొత్తం saree అంతా మనకి ఇలాగా వీవింగ్ కింద నేతలో మొత్తం డిజైన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చి మనకి మగ్గం వర్క్ బ్లౌజ్ వచ్చిందండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. చాలా సూపర్గా ఉందండి. ఇదిగోండి బ్లౌజ్ చాలా బాగుందండి. లేట్ చేసుకోకండి. రేట్ వచ్చి మనకి ఐదు వందల యాభై ఐదు పడుతుంది. తర్వాత కలెక్షన్ చూపిస్తాను చూడండి. మనకి స్పేస్ సిల్క్లో వచ్చిన మోడల్లో మనకి ఎక్కువగా వర్క్ కావాలి, కట్ బార్డర్ కావాలి అనుకునే వాళ్ళ కోసం వచ్చిన మంచి ఐటమ్ అండి ఇది. బ్లౌజ్ కూడా మన కాంట్రాస్ట్లో వచ్చింది. కలెక్షన్ అయితే చాలా సూపర్ కలెక్షన్ వచ్చేసిందండి. ఇది కూడా చాలా బాగుంది. ముద్దగా వరకు బార్డర్ వర్క్తో వచ్చి కలర్స్ అన్ని కూడా డార్క్ కలర్స్ వచ్చి మనకి సిరోజ్గా స్టోన్ మనకి గోల్డ్ స్టోన్ ఇచ్చారండి. చాలా చక్కగా ఉంది. కలర్స్ ఇలా తీసుకుంటే సిక్స్ కలర్స్ తీసుకుంటే మీకు saree వచ్చి ఆరు తొంభై పడుతుందండి. లేట్ చేసుకోవద్దు, మంచి కలెక్షన్ అండి. మరి ఇందులో ఉన్న మరి ఒక డిజైన్ కూడా వచ్చేసిందండి. అది కూడా ఈ టైప్ ఆఫ్ లో వచ్చింది. మనకి సిల్వర్ లో ఇచ్చారు. ఇది మొత్తం saree అంతా హెవీ వర్క్ తో వస్తుంది, కట్ బార్డర్ తో వస్తుంది. ఇది కూడా ఈ రేటే. ఇంక ఇందులో ఐదారు డిజైన్స్ ఉన్నాయండి. అన్ని నేను చూపించడానికి వీలు వీడియోలు ఎంత అయిపోతుంది కనుక మీకు ఒకటి రెండు డిజైన్స్ చూపిస్తున్నాను. తర్వాత మరి ఒక డిజైన్ కూడా చూపిస్తాను చూడండి. తర్వాత మనం సనాక్రాస్ లో మోడల్స్ తెప్పించామండి. ఇప్పుడు కూడా చాలా బాగా సేల్ అవుతుంది. రేటు కూడా నేను తగ్గించేస్తున్నానండి. ఇంత క్రితం మనం ఫోర్ ఫిఫ్టీ సేల్ చేసామండి. ఇప్పుడు రేట్ నేను చాలా మన పొంగల్ సందర్భంగా రేట్ రీజనబుల్ రేట్ ఇస్తున్నాను. స్టాక్ అయితే చాలా వచ్చేసింది, లేట్ చేసుకోవద్దండి. మనకి స్మూత్ క్వాలిటీలో కావాలనుకునే వాళ్ళకి సనాక్రాస్ లో వచ్చిన మోడల్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇందులో నేను చూపిస్తాను చూడండి. ఇదిగో ఇలా మన కలర్స్ డిజైన్స్ అన్ని కూడా చాలా బాగా వచ్చేసినాయి అండి. ఇదిగో మనకి డార్క్ షేడ్స్ కూడా వచ్చాయండి, లైట్ షేడ్లు వచ్చినాయి. అన్ని కూడా మంచి మంచి కలర్స్ తో మంచి మంచి డిజైన్లు వచ్చాయండి. మీకు ఇందులో ఒక చీర నేను డిజైన్ ఎలా వచ్చింది అన్నది కూడా నేను చూపిస్తాను చూడండి. ఇదిగోండి మనకి ఎంత ఇలా వస్తుందండి. ఇది క్లాత్ స్మూత్ క్వాలిటీతో వచ్చి బార్డర్ అంతా ఎలాగొచ్చి మొత్తం saree అంతా ఎలాగ వస్తుందండి. సెట్ టు సెట్ తీసుకుంటే మూడు వందల యాభై రూపాయలు అండి. తర్వాత కలెక్షన్ చూపిస్తాను చూడండి. తర్వాత ఇది ఒక కలెక్షన్ అనేది మా కలెక్షన్ వారి తయారీలో అద్భుతమైన మోడల్ అనేది ఇలాగ వస్తుంది అనేది. మనకి saree అంతా ఇలా డిజైన్ వస్తుంది, పళ్ళు ఇలాగ వస్తుంది. ఇందులో మనకి ఇలాగా అంటే సిక్స్ కలర్స్ వచ్చాయండి. సిక్స్ కూడా చాలా బాగుంటాయి. రేట్ వచ్చి చాలా రీజనబుల్ రేట్లో ఇచ్చేస్తున్నానండి. మన సంక్రాంతి పండుగ సందర్భంగా మూడు వందల యాభై రూపాయలు పడుతుందండి. సెట్ టు సెట్ తీసుకోవాలి. స్టాక్ ఉన్నంత వరకేనండి. రేట్ అయితే చాలా రీజనబుల్ రేట్లో మన సాయి శివ లక్ష్మీ వినాయకలో ఇస్తున్నామండి. తర్వాత కలెక్షన్ చూపిస్తాను చూడండి. తర్వాత అండి మన దగ్గర యాపిల్ బ్రాండ్ లో కూడా వచ్చిందండి ఇలాగా. ఇవి కూడా చాలా మంది అడుగుతున్నారు, మెత్తన క్వాలిటీ కావాలి, మెత్తన క్వాలిటీ కావాలి, మంచి డిజైన్ కావాలి అనుకునే వాళ్ళ కోసం మళ్ళీ నేను యాపిల్ బ్రాండ్ లో ఐటమ్ తెప్పించేసానండి. ఇందులో మనకి లైట్ కలర్స్ వస్తాయండి, డార్క్ కలర్స్ వస్తాయి. ఎవరికి ఏ కలర్స్ కావాలో కలర్స్ వస్తాయండి. ఇలా మనకి ఇలా ఎయిట్ పీస్ కాంబో వస్తుంది. ఎయిట్ పీస్ తీసుకోవాలండి. ఇందులో విడిగా ఏది ఉండదండి. ఇలా తీసుకుంటే మన దగ్గర రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుందండి. ఇలా ఎయిట్ పీస్ తీసుకోవాలి. రేట్ అయితే చాలా రీజనబుల్ రేట్ అంటే క్వాలిటీ అయితే మనకి ప్యూర్ జార్జెట్ క్వాలిటీ వస్తుందండి. ఇలా మెత్తగా ఉంటుందండి క్లాత్, చాలా బాగుంటుంది. డిజైన్స్ అయితే మనకి మంచి మంచి డిజైన్లు, ఎయిట్ డిజైన్స్ కూడా చాలా బాగా సేల్ అయిపోతాయండి. సేల్ చేసుకునే వాళ్ళకైతే చాలా బాగుంటుంది. లేట్ చేసుకోవద్దండి. మంచి కలెక్షన్ కోసం మన Sai Siva Lakshmi Vinayaka Textiles వస్తాయండి. మీకు మంచి కలెక్షన్ దొరుకుతుంది. ఎందుకంటే ఇప్పుడు కూడా కొత్త మోడల్ ఉంటాయి, డిఫరెంట్ మోడల్ దొరుకుతుంది. అన్ని కూడా డిఫరెంట్ మోడల్స్ అయితే మనకి చాలా మంచి మోడల్స్ మన షాప్ లో లభిస్తాయండి. అండి ఇలా తర్వాత మన వీడియోలు చూసి ఏమండి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మంచి మంచి వీడియోల కోసం మన Sai Siva Lakshmi Vinayaka Textiles వీడియోలు చూస్తూ ఉంటే అండి మీకు ఇలా కొత్త కొత్త మోడల్స్ ఎప్పుడు మేము అప్డేట్ చేసినప్పుడు కొత్త కొత్త మోడల్స్ ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయండి. ఏమండి లేట్ చేసుకోకండి. మంచి కలెక్షన్ కోసం మన షాప్కి ఇంకా ఎవరైనా రాని వాళ్ళు ఎవరైనా ఉంటే అండి మన షాప్కి వస్తుంది. మోడల్ కొత్త కొత్త మోడల్స్ నేను ఇస్తానండి. మొత్తం saree అంతా ఈ డిజైన్ వస్తుంది, చాలా బాగుందండి. మంచి కలెక్షన్ కోసం Sai Siva Lakshmi Vinayaka Textiles రావాలండి. వస్తే నేను మంచి కలెక్షన్ నేను చూపించి నేను ఇస్తానండి. ఎప్పటికప్పుడు స్టాకు అలా వస్తూనే ఉంటుందండి. సార్ మంచి వీడియోతో నెక్స్ట్ కలుసుకుందామండి. నమస్కారం.